దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దైవజనులకు నా ప్రత్యేక వందనాలు. మీకు అందరికి కూడా మరొకసారి యేసు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, మనము ఊపిరితో ఉన్నామంటే కేవలం ఆయన కృప మాత్రమే. నిజంగా ఆయన ఎన్నో మేలును మన జీవితంలో చేసినప్పటికీ ఊపిరినివ్వలేకపోతే, ఆయన ఊపిరి ఇవ్వకపోతే, ఆయన కృప చూపకపోతే మనమంతా ఇక్కడ ఉండే వాళ్ళం కాదు. దాన్ని బట్టి ముఖ్యంగా దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేవుని బిడ్డలారా, మరి ఏదో వాక్యం చెప్పడానికైతే నేను నిలబడలేదు. కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ప్రభు పేట మరి ఆశపడుతూ ఉన్నారు. రాత్రికాల సమయంలో ఏం మాట్లాడాలి ప్రభు అని మరి దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు ఒక మాట గుర్తు చేశాడు నాకు. ఆ మాట వినంగానే నేను చాలా భయపడతాను ఎప్పుడు. అంటే భయం అంటే కొంచెం ఆ మాట చెప్పడానికి నేను కొంచెం జంకుతాను. ఆ మాటనే దేవుడు చూపించాడు. ఏ మాట అంటే ఇది ప్రమాణం గురించి చెప్పమన్నాడు. ప్రమాణము నిజంగా ఈ ప్రమాణానికి చాలా అర్థాలు ఉన్నాయి, పర్యాయ పదాలు ఉన్నాయి. ప్రమాణం అంటే ఇంగ్లీష్లో స్టాండర్డ్ అంటారు. అంటే ఏదైనా ఒక మనిషిలోని సామర్థ్యాన్ని మనం కొలత వేయాలంటే ప్రమాణం కావాలి. ఇది ఒకటి అర్థం. తర్వాత ప్రతిజ్ఞ అంటారు. ప్రమాణాన్ని ఇంకొక మరి అర్థంలో ప్రతిజ్ఞ అంటారు, ఒట్టు అంటారు. పూర్వకాలం నుంచి మరి పితరులు చాలామంది, ఇప్పుడైతే ప్రమాణాలు తక్కువైపోయినాయి కానీ ఒట్టులు, పూర్వకాలం పితరులు చాలామంది ఒట్లు పెట్టుకునేవాళ్ళు, ప్రమాణాలు చేసుకునేవాళ్ళు. నిజంగా అబ్రహాము మరి పెద్ద దాసుడు మరి తొడ కింద చేతి చేతిని పెట్టి ప్రమాణం చేయించుకున్నాడు కదా అబ్రహాము తన దాసునితో. ఈ విధంగా ప్రమాణాలు చాలా చాలా రకాలుగా చేసేవాళ్ళు దేవుని బిడ్డలారా. ఇప్పటి కాలంలో కూడా మరి కొన్ని కొన్ని సందర్భాల్లో మరి ప్రమాణాలు చేస్తూ ఉంటారు. మీకు తెలిసే ఉంటాయి, ఇవన్నీ కూడా తెలుసు, మరొకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. వివాహాల సమయంలో ప్రమాణాలు చేస్తారు. చేస్తారా చేయరండి? వివాహాల సమయంలో మరి వధూవరులు ఒకరికొకరు ప్రమాణాలు చేసుకుంటారు దేవుని సన్నిధిలో. ఆ తర్వాత ఏదైనా పదవి పొందుకున్నప్పుడు పదవి ప్రమాణ స్వీకారం అంటారు కదా, మరి అప్పుడు కూడా ప్రమాణాలు చేస్తారు. చేతిని కుడి చేతిని చాచి ముందుకు చాచి ప్రమాణాలు చేస్తారు దేవుని బిడ్డలారా. అంతేకాకుండా పాఠశాలలో కూడా ప్రతిజ్ఞ చేస్తారు, ప్రతిరోజు చేస్తారు ప్రతిజ్ఞ. ఇది కూడా ఒక ప్రమాణమే, మరి విద్యార్థులు చేసేటువంటి ప్రమాణము. అంతేకాకుండా ఆఫీసుల్లో కూడా ప్రమాణాలు చేస్తారు. ఏదైనా మరి కొత్తగా పోస్టులోకి జాయిన్ అయినప్పుడు వాళ్ళ చేత ప్రమాణం చేయిస్తారు. తర్వాత విశ్వాస జీవితంలో కూడా పాప జీవితం నుంచి మరి క్రీస్తు రక్తంలో కడగబడిన తర్వాత వేరే సంఘాల్లో మరి ఉందో లేదో కానీ వాక్యానుసారంగా మన సంఘంలో ప్రమాణాలు చేయబడతాయి. మీకు అందరికీ ఆ ప్రమాణాలు గుర్తున్నాయా? గుర్తున్నాయా దేవుని బిడ్డలారా? ఎంతమందికి గుర్తున్నాయో ఒకసారి చేతులు ఎత్తండి. దేవునికి మహిమ కలుగునుగాక. చేతులు దించండి. ప్రమాణాలు ఎంత కళ్ళు మూసుకొని మరి కుడి చేయి చాచి ఎంతో భక్తిగా ప్రమాణాలు చేస్తారు. రక్షణ పొందినటువంటి ఆ దినాన, బాప్తిసం తీసుకున్నటువంటి ఆ రోజున చాలా భక్తిగా ప్రమాణం చేస్తారు దేవుని బిడ్డలారా. అదొకటి. తర్వాత సేవకులుగా మన యొక్క సంఘంలో మరి దేవుడు ఇచ్చినటువంటి కృప ఏంటంటే, సేవకులుగా నియమించబడినప్పుడు, అభిషేకింపబడినప్పుడు ఆ దినాన కూడా ప్రమాణాలు చేయబడతాయి. అభిషేకం పొందినప్పుడు కూడా ప్రమాణాలు చేయబడతాయి. నిజంగా ఈ ప్రమాణాలన్నీ కూడా చివరిలో ఒక మాట చెప్పబడతాయి ఈ ప్రమాణాలకన్నిటికి కూడా. ఏది అంటే, దేవుని ఎదుటను, దైవ సేవకుల ఎదుటను, సంఘం ఎదుటను, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మని యొక్కయు నామంలో ప్రమాణం చేస్తున్నాను అని ఈ మాటలు చెప్పబడతాయి, పలుకుతారు. చెప్పినప్పుడు పలుకుతారు. ఎందుకు ఈ ప్రమాణాలు అనే మాటకి నేను కొంచెం, ఈ ప్రమాణం అనే మాటకి కొంచెం జంకుతాను చెప్పడానికి. ప్రతి బాప్తిస్మం తరగతుల్లో దేవుని బిడ్డలారా ఈ ప్రమాణాలు చేయించేటప్పుడు కొంచెం నేను బాధగా కనపడతా. ఎందుకు అంటే ఈ ప్రమాణాలు చేసినటువంటి బిడ్డలు మరుసటి నెల బాప్తిస్మ తరగతిలో కనబడరు. ఆ ప్రమాణాల్లో ఒకటి ఉంది, ఏది అంటే ప్రతి నెల జరిగే బాప్తిస్మం తరగతులకు నేను తప్పక హాజరవుతాను, ఆత్మల కోసం భారంగా ప్రార్థిస్తాను. ఈ ప్రమాణం చెప్పినారు అందరూ. ప్రమాణం చేసినారా? ఈ ప్రమాణం చేశారా? మీకు గుర్తుందా? రక్షింపబడినటువంటి బిడ్డలు, రక్షణ పొందని వాళ్ళ గురించి కూడా చెప్తాను. చేశారు కదా. మరి ప్రతి నెల వచ్చారా? ఎంతమంది వచ్చినారు ప్రతి నెల బాప్తిస్మ తరగతులకు? ప్రతి నెల చాలా కొద్ది మంది. దేవుని బిడ్డలారా చేతులు దించండి. వీరందరిని బట్టి దేవుని నామానికి మహిమ కలుగునుగాక. నిజంగా ఈ ప్రమాణాలు చేసి మర్చిపోతారండి చాలామంది. అసలు ప్రమాణాలు గుర్తు కూడా ఉండవు, కొంతమంది గుర్తు కూడా ఉండవు. మరొకసారి ఈ ప్రమాణాలు గుర్తు చేయాలని దేవుడి దినాన ఈ మాటలు చెప్పమన్నాడు. మన దేవుడు ఎటువంటి దేవుడు అంటే మాట తప్పని దేవుడు, ప్రమాణము చేసి మాట తప్పని వాడు అని వాక్యంలో క్లియర్గా రాయబడింది దేవుని బిడ్డలారా. మరి దావీదు భక్తునితో, దావీదు మహారాజుతో సత్య ప్రమాణమును చేసినటువంటి దేవుడు, ఆయన చేసిన ప్రతి ప్రమాణము సత్యమైనది, సత్యమైన ప్రమాణం చేశాడని మరి కీర్తనల గ్రంథంలో నూట ముప్పై రెండవ కీర్తన పన్నెండవ వచనంలో రాయబడింది దేవుని బిడ్డలారా. ఆ తర్వాత నూట పదవ కీర్తన నాలుగవ వచనంలో దేవుడు ప్రమాణం చేస్తే ఆయన మాట తప్పడు అని ఉంది.
మనుషులు ప్రమాణాలు చేస్తారు, మరి ఆ ప్రమాణాలకు కట్టుబడి ఉండరు. లోకంలో కూడా చాలామంది రాజకీయవేత్తలు కూడా ఉంటారు. వాళ్ళు ఎన్నెన్నో ప్రమాణాలు చేస్తారు, ఎన్నో వాగ్దానాలు ఇస్తారు, కానీ మాట తప్పుతారు. దేవుని బిడ్డలారా, చాలామంది వివాహాలు చేసుకుంటారు కదా, వివాహాల సమయంలో ఎన్నో ప్రమాణాలు చేస్తారు. కలిమికైనను లేమికైనను, కష్టంలోను నష్టంలోను రోగంలోనూ నేను నీకు తోడుగా ఉంటాను అని ప్రమాణం చేస్తారు. ఆ తర్వాత ఇతరులను ఎవరిని వల్లక నీకే భర్తనై ఉంటాను, నీకే భార్యనై ఉంటాను అని చాలా ప్రమాణం చేస్తారు. అసలు ఆ సమయంలో ఇంకా ఎలాగంటే అంతా ప్రేమపూర్వకంగా ప్రమాణాలు చేస్తారు. రాను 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 ఏమైపోతుందంటే దేవుని బిడ్డలారా, ఈ ప్రమాణాల్లో నిలబడేవారు కొందరే. నాకు తెలిసిన ఒక సహోదరి ఉంది దేవుని బిడ్డలారా. ఆ సహోదరి మరి భర్తకు రోగం వచ్చింది. రోగం వచ్చిన వెంటనే పెట్టేబేడ సర్దుకొని పిల్లల్ని తీసుకొని పుట్టింటికి వెళ్ళిపోయింది. నీ రోగం నాకు వస్తుంది అని. రోగములోనో కష్టంలోనో నేను నీకు తోడుగా ఉంటాను. నిజంగా మనుషులు ప్రమాణాలు తప్పుతారండి, మాటలు తప్పేటువంటి మనుషులు ఉన్నారు ఈ కాలంలో. కష్టం వచ్చినా నష్టం వచ్చినా మరి దేవుని సన్నిధిలో నేను నిలబడి ఉంటాను, నిందలు అవమానాలు వచ్చినా నేను సహవాసమును వదిలిపెట్టను, క్రీస్తును వదిలిపెట్టను అని చాలామంది ప్రమాణాలు చేసిన వాళ్ళు మరి లెక్క పెట్టొచ్చు వాళ్ళని. ప్రమాణాలు మీరి వెళ్ళిపోయారు, సహవాసంలో నిలబడలేకపోయారు, క్రమాలకు తట్టుకోలేకపోయారు. దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ప్రమాణాలను తప్పి మాట తప్పి ఏ విషయంలో మీరు ఉన్నారో హృదయంలో ఒకసారి తలంచుకోండి. నిజంగా బాప్తిసం పొందినటువంటి ఆ మొదటి దినాన నీవు చేసినటువంటి ప్రమాణము దేవుని సన్నిధిలో దేవుని సాక్షిగా తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో చేసినటువంటి ప్రమాణం నువ్వు మీరేవేమో ఒకసారి జ్ఞాపకం చేసుకో దేవుని బిడ్డ. ఈ సమయంలో దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పదహైదవ కీర్తనలో, పదహైదవ కీర్తనలో నాలుగవ వచనములో, ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసించే వాళ్ళు ఏ విధంగా ఉంటారంట? నష్టము కలిగినను ప్రమాణం చేస్తే అటువంటి వ్యక్తి మాట తప్పడంట. తన జీవితంలో నష్టం కలిగినను ప్రమాణం చేస్తే మాట తప్పడంట. నిజంగా చాలామంది మరి క్రీస్తు రక్తంలో కడగబడిన బిడ్డలు మనమే పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాళ్ళం. దేవుని బిడ్డలారా, నష్టం వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు కొంతమంది ప్రమాణాలను మీరి సంఘానికి రాకుండా ఇండ్ల దగ్గర కూర్చుంటున్నారు.
దేవుని బిడ్డ, ఈ ప్రమాణము నువ్వు దేవుని సన్నిధిలో చేసావు, గుర్తుపెట్టుకో. నాకు ఆ నష్టం కలిగింది, నాకు అది ఆ నింద కలిగింది, అవమానం కలిగిందని చాలామంది సహవాసానికి దూరంగా ఉన్నటువంటి బిడ్డలు ఉంటున్నారు. దేవుడు ఇక్కడ చేసే ప్రతి ప్రమాణం, ఇక్కడ చేసే ప్రతి మాట, చెప్పబడే ప్రతి మాట, నీ నోటి నుంచి తీర్మానం చేసుకున్నటువంటి ప్రతి మాట దేవుడు వింటూ ఉన్నాడు. దేవుని బిడ్డ, నువ్వు తప్పిపోతే మటుకు దేవుడైతే వదిలిపెట్టాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి దేవుని బిడ్డలారా. మర్చిపోతారు ప్రమాణాలను చాలామంది. దేవుడు మర్చిపోకూడదని సెలవిస్తూ ఉన్నాడు ఈ సమయంలో. ఒకవేళ ఆ విధంగా ఏదైనా మర్చిపోతే గుర్తు చేసుకోండి, ఏమేం ప్రమాణం చేసాం మేము, బాప్తిసం పొందినప్పుడు ఏం చేసాము, సేవకులుగా నియమించబడినప్పుడు ఏం చేసాం ప్రమాణము, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఏం ప్రమాణం చేసి వచ్చాం. ఎవరి హృదయాలకు వాళ్ళకు తెలుసండి ఏ మాట నేను మీరుతూ ఉన్నాను, ఏ ప్రమాణానికి నేను కట్టుబడి ఉండలేకపోతున్నాను అని. కాబట్టి ఈ సమయంలో పరిశీలన చేసుకోండి. మన దేవుడు మాట తప్పని దేవుడు, సత్య ప్రమాణము చేసేటువంటి దేవుడు, అబద్ధ ప్రమాణాలు చేసే దేవుడు కాదు దేవుని బిడ్డ. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది సమూయేలు మొదటి గ్రంథంలో ఇరవైవ అధ్యాయము నలభై రెండవ వచనం. నేను రెఫరెన్స్లు తీయడం లేదు, ఎందుకంటే ఆలస్యం అవుతుంది. అక్కడ ఇద్దరు స్నేహితులు ఉంటారు, దావీదు, యోనాతాను. ఆ ఇద్దరు స్నేహితులు అక్కడ అనుకుంటూ ఒక ప్రమాణం చేసుకుంటారు, నీ సంతతికిని నా సంతతికిని మరి దేవుడే సాక్షిగా ఉంటాడు, మనం ప్రమాణం చేసుకున్నామని ఆ మాటలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. దావీదు యోనాతానులు ప్రాణ స్నేహితులు దేవుని బిడ్డలారా, అక్కడ ప్రమాణం చేసుకుంటారు. సంతతి విషయంలో ప్రమాణం చేయబడింది అక్కడ. ఆ ప్రమాణాన్ని మరి రాసైనటువంటి దావీదు గుర్తుపెట్టుకున్నాడు. సమూయేలు రెండవ గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ఒకటవ వచనంలో, యోనాతానును బట్టి ఉపకారము చూపుటకు ఎవడైనా కలడా అని దావీదు విచారిస్తాడు. యోనాతాను నా ప్రాణాన్ని రక్షించాడు, నా ప్రాణ స్నేహితుడు, అతన్ని బట్టి ఉపకారం చూపడానికి అతని సంతతిలో నేను ఒకనాడు ప్రమాణం చేసుకున్నాం మేము, ఆయన సంతతికి నా సంతతికి మధ్య ప్రమాణము నిత్యం ఉండాలని మరి దేవుని సన్నిధిలో చేసుకున్నాం. కాబట్టి ఎవరైనా ఉన్నాడా? నిజంగా ఎంత కృతజ్ఞత హృదయం అండి దావీదుది. ఆ ప్రమాణాన్ని మర్చిపోలేదు, స్నేహితునితో చేసిన ప్రమాణాన్ని మర్చిపోకుండా అతని సంతతిలో నేను ఉపకారం చేయడానికి ఎవరైనా ఉన్నారా అని మరి విచారిస్తూ ఉన్నాడు. మరి అతని సంతతిలో ఉన్నటువంటి మరి వ్యక్తికి మరి ఉపకారం చేయడం దావీదు జరుగుతుంది అక్కడ వాక్య భాగంలో చూస్తే. దేవుని బిడ్డలారా, యేసు ప్రభులో మన దేవాది దేవుడైనటువంటి మన రక్షకుడైనటువంటి మరి ఆ ప్రభువులో ఉన్నటువంటి మంచి లక్షణము మాట తప్పడు, ప్రమాణము చేస్తే మాట తప్పడు. దావీదులో ఉన్నటువంటి మంచి లక్షణం కూడా అదే దేవుని బిడ్డలారా, ప్రమాణం చేసి మాట తప్పలేదు దావీదు భక్తుడు. దేవుని బిడ్డలారా, ఇజ్రాయేలీలు ఇజ్రాయేల్ అంటేనే ఎప్పుడైనా కానీ మరి దైవజనులు మిమ్మల్ని చూస్తేనే ఇజ్రాయేల్ జనాంగంలాగా ఉంటారంటాడు. ఇజ్రాయేలీలు మొట్టమొదటిగా మరి ఐగుప్తు నుంచి బయలుదేరినప్పుడు వాళ్ళు మరి దేవుని మాటకు లోబడతామని, మరి దేవు దేవుడు మమ్మల్ని విడిపిస్తే చాలు, ఈ బాధల నుంచి, ఈ బానిసత్వం నుంచి మాకు విడుదలనిస్తే చాలు అని మరి దేవుని సన్నిధిలో వాళ్ళు మొరపెట్టుకున్నప్పుడు ఒక రక్షకుని పంపుతాడు దేవుడు, వారి కొరకు విమోచకుని పంపుతాడు మోషే ద్వారా. వాళ్ళు ఐగుప్తు నుంచి విడుదల పొందుకుంటారు. దేవుని బిడ్డలారా, ఎంతో భక్తితో ఎంతో సమర్పణతో మరి ఐగుప్తు నుంచి దేవుని కోసమే బ్రతుకుతామని ప్రమాణపూర్వకంగా బయటికి వస్తారు. వాళ్ళు వచ్చిన తర్వాత మందిరం నిలబెట్టబడిన తర్వాత దేవుని బిడ్డలారా, కొత్త కొత్తలో వాళ్ళు ఏం చేస్తారంటే యెహోవా నోటి మాట చొప్పుననే వారు నిలిచారు. అక్కడ రాయబడింది వాక్యంలో సంఖ్యాకాండంలో తొమ్మిదవ అధ్యాయంలో ఈ మాటలన్నీ కూడా మీరు చూస్తారు, తర్వాత చదువుకోండి దేవుని బిడ్డలారా. యెహోవా నోటి మాట చొప్పుననే వారు నిలిచిరి, యెహోవా నోటి మాట చొప్పుననే వారు ప్రయాణం చేసిరి, యెహోవా నోటి మాట చొప్పుననే వారు గుడారములు వేసుకొనిరి. వాళ్ళు కదలడం, కూర్చోవడం, లేవడం యెహోవా నోటి మాట చెప్పుననే ఆయన ఆజ్ఞలను అనుసరించిరి అని అక్కడ వాక్యాలు చాలా వ్రాయబడినాయి దేవుని బిడ్డలారా. అంటే మొదట్లో వాళ్ళ పరిస్థితి ఆ విధంగా ఉంది. అంటే వాళ్ళు ప్రమాణానికి కట్టుబడి ఉన్నారు, దేవుని మాట వింటామని ఐగుప్తు నుంచి విడుదల చేస్తే. ఆ విధంగా ఉన్నటువంటి వ్యక్తులు రాను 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 ఏమైపోయారు దేవుని బిడ్డలారా? ప్రమాణాలు మీరడం ప్రారంభించారు, సనిగారు. మాకు ఆహారం లేదే అని సనిగారు, మోషే మీద సనిగారు, సేవకుల మీద సనిగారు. దేవుని బిడ్డలారా, వారు చేసిన ప్రమాణాలు ఏమైనాయి? మొట్టమొదట మరి దేవుని మాట ప్రకారమే అన్నీ చేశారు, వాళ్ళు ప్రమాణాలకు కట్టుబడి ఉన్నారు. ఈనాటి ఇశ్రాయేలు కూడా క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి చాలామంది బిడ్డలు కూడా మరి మొదట్లో ఉన్నటువంటి మరి మాటకు కట్టుబడి ఉండేటువంటి గుణం మరి విశ్వాస జీవితము కొనసాగే కొద్దీ వాళ్ళలో లేకపోవడం చూస్తాం దేవుని బిడ్డలారా. చాలా ఇది విచారకరమైనటువంటి విషయం. కొద్ది నెలల్లోనే మర్చిపోతున్నారు దేవునికి ఇచ్చిన మాట, కొద్ది సంవత్సరాల్లోనే మర్చిపోతున్నారు. మరి కొద్ది మంది అయితే నలభై రోజులు దాటితేనే మర్చిపోతున్నారు. ఆ నలభై రోజులు భక్తిగా ఉంటారు. అందరూ కాదు దేవుని బిడ్డలారా, జ్ఞాపకం చేసుకునండి. ప్రమాణాలు మనం మీరకూడదని దేవుడు ఈ దినాన తెలియజేస్తూ ఉన్నాడు. ఇశ్రాయేల్లో ఆ విధంగా మీరి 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 వారికి వారే ఉగ్రతను కొని తెచ్చుకున్నారు. దేవుని బిడ్డలారా, వాళ్ళు మరి నెహెమ్యా కాలంలో మరి మందిరము పాడైపోయినటువంటి మందిరము మరి తిరిగి కట్టబడినప్పుడు వారు మరి కొన్ని నిర్ణయాలు చేసుకున్నారు, అవి తర్వాత చెప్తాను. తర్వాత దినవృత్తాంతంలో రెండవ గ్రంథంలో పదహైదు పదహైదవ అధ్యాయము పద్నాలుగు పదహైదవ వచనాల్లో ఇశ్రాయేలీయులు పూర్ణ హృదయంతో అక్కడ ప్రమాణం చేశారంట. ఏమని ప్రమాణం చేశారు? యెహోవా యొద్ద విచారణ చేయని వారుకి మేము మరణశిక్ష విధిస్తామని నిష్కర్ష చేసుకున్నారంట, ప్రమాణం చేసుకున్నారంట దేవుని సన్నిధిలో. తర్వాత ఈ విధంగా వాళ్ళు గట్టిగా దేవుని సన్నిధిలో ప్రమాణం చేసుకున్న తర్వాత వాళ్ళు దేవుని ప్రత్యక్షతను పొందుకున్నారంట ఇశ్రాయేలీయులు. ఆ తర్వాత ఏం జరిగిందంటే యుద్ధములు లేకుండా వాళ్ళకి నెమ్మది కలిగిందంట. దేవుని బిడ్డలారా, చాలామంది జీవితాల్లో పోరాటాలు జరుగుతూ ఉంటాయి, యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. కుటుంబంలో అయితేనేమి, బయట అయితేనేమి పోరాటాలు, అప్పుల సమస్యలు, మరి చాలా సమస్యలను జయించలేక రోగాల చేత పోరాడుతుంటారు. తర్వాత సమస్యల చేత, అప్పుల బాధల చేత పోరాడుతూ ఉంటారు, కుటుంబ సమస్యల చేత పోరాడుతూ ఉంటారు. వాళ్ళకి ఎందుకు పోరాటాలు, యుద్ధాలు ఉంటున్నాయి అంటే వాళ్ళు ప్రమాణము హృదయపూర్వకంగా చేసుకోలేదు. అక్కడ చూస్తే ఆ వాక్య భాగంలో పూర్ణ హృదయంతో వాళ్ళు ప్రమాణం చేశారు అని ఉంది. ఇశ్రాయేలీయులు పూర్ణ హృదయంతో ప్రమాణం చేసినందుకు వారికి దేవుని ప్రత్యక్షత దొరికిందంట. ఆ తర్వాత ఇతర దేశాలతో యుద్ధాలు లేకుండా వాళ్ళకి నెమ్మది కలిగిందంట. నిజంగా మన జీవితాల్లో దేవుని ప్రత్యక్షత పొందుకున్నామా? చాలామంది ఎంత ప్రార్థన చేసినా దేవుడు నా జీవితంలో ఏ మేలు చేయడం లేదు, నన్ను దర్శించడం లేదు దేవుడు అని బాధపడిపోతుంటారే కానీ, మరి నిజంగా పూర్ణ హృదయంతో దేవుని సన్నిధిలో నేను ప్రమాణం చేశానా? దేవుని సన్నిధిలో చేసిన ప్రమాణాలకు నేను కట్టుబడి ఉన్నానా? ఆయనకి ఇచ్చినటువంటి మాట కొరకు నేను కట్టుబడి ఉన్నానా అని ఆలోచన చేసుకున్నారు. ఈ రాత్రికాల సమయంలో దేవుని బిడ్డారా, మరి ఈ ప్రమాణాల గురించి దేవుడు మరొకసారి హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ప్రమాణాలు మీరారేమో, బాప్తిస్త తరగతులకు రాలేకపోతున్నారేమో, వస్తామని మాట ఇచ్చి మాట తప్పారేమో. ఈ సంవత్సర కాలం అంతా కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకునండి. మరి సువార్త కూడికలకు రాలేకపోయారేమో, గంట ప్రార్థన చేయలేకపోయారేమో. ఇవన్నీ కూడా మాట ఇచ్చినవి, ఒకప్పుడు ప్రమాణం చేసినవి దేవుని సన్నిధిలో. దేవుని సన్నిధిలో పరిచర్య చేస్తామని, ప్రభు భోజనంలో ప్రతిదినం పాల్గొంటామని, బల్ల కూడికలకు వెళ్తామని మరి దేవుని సన్నిధిలో మొదటి దినాన బాప్తిసం తీసుకున్న మొదటి దినాన ప్రమాణం చేశారు. దేవుని బిడ్డారా, ఈ ప్రమాణాలు చాలామంది మర్చిపోయారని దేవుడు ఈ దినాన గుర్తు చేస్తూ ఉన్నాడు. ఆ ప్రమాణాలన్నీ కూడా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి దేవుని బిడ్డలారా. ఆ ప్రమాణాలు కట్టుబడి ఉంటామని తీర్మానం చేసుకోండి. ఈ రాత్రి నూతన సంవత్సరంలోకి అడుగు పెట్టబోయే ముందు మరి నిజంగా ప్రభువా, నేను ప్రమాణాలకు కట్టుబడి ఉండలేకపోయాను, మరణశిక్షకు తగిన వాళ్ళంట. దేవుని యొద్ద విచారణ చేయని వాళ్ళు, దేవుని మాటకు లోబడని వాళ్ళు మరణశిక్ష విధిస్తామని వాళ్ళు ప్ర నిష్కర్ష చేసుకున్నారంట దేవుని సన్నిధిలో. నిజంగా మరణానికి తగిన వారే, ప్రమాణాన్ని మాట తప్పిన వాళ్ళు, ప్రమాణాలు తప్పిన వారు. ఒకసారి హృదయంలో తీర్మానం చేసుకోండి. నెహెమ్యా కాలంలో కూడా మందిరము పాడైపోయినటువంటి మందిరాన్ని తిరిగి ప్రాకారంలో నిలవబెట్టి కట్టించిన తర్వాత అక్కడ మరి ప్రజలంతా కూడా కొన్ని తీర్మానాలు చేసుకుంటారు. ఆ తీర్మానాలు చాలా చాలా ఉన్నాయి దేవుని బిడ్డలారా. నెహెమ్యా గ్రంథం పదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం నుంచి ముప్పై తొమ్మిదవ వచనం వరకు ధర్మశాస్త్రమును మేము అనుసరిస్తాము, ఆయన ఆజ్ఞలను అనుసరిస్తాము, ఆయన యొక్క కట్టడలను అనుసరిస్తామని శపథం చేసుకున్నారంట. ఒక స్థిరమైన నిబంధన చేసి ముద్రలు వేశారంట ఇజ్రాయేలీలు ఈ సమయంలో. దేవుని బిడ్డలారా, ఒక ముద్ర వేసుకుందామా? హృదయంలో తీర్మానం చేసుకుంటారా దేవుని బిడ్డలారా? ఈ సంవత్సరం అంతా ఎంతగానో దేవుని బాధ పెట్టారు, మాట తప్పారు. సవాసానికి దగ్గరగా ఉంటాను, సవాసాన్ని వదిలిపెట్టను, నేను పరిచర్యను వదిలిపెట్టను అని ఎన్నెన్నో ప్రమాణాలు చేసినటువంటి దేవుని బిడ్డను అవన్నీ కూడా మీరిపోయినావేమో ఒకసారి హృదయంలో ఆలోచించుకో, గుర్తు చేసుకో. గంట ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన దేవుని సన్నిధిలో చేయలేకపోయావేమో, దేవుని యొక్క మాట ప్రకారం నువ్వు జీవించలేకపోయావేమో, ప్రమాణాలన్నీ మీరి ఉంటున్నావేమో. మరి హృదయపూర్వకంగా ఈ సమయంలో మరి అక్కడ చూస్తే చివరిలో నెహెమ్యా గ్రంథంలో చూస్తే చివరిలో ఒక నిబంధన చేసుకుంటారు. ఏదంటే, మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము అని వ్రాయబడింది అక్కడ. మందిరాన్ని విడిచిపెట్టము. ఆ ముందు వాక్య భాగాల్లో చూస్తే మా పిల్లలను అన్యజనులకు ఇవ్వము, అన్యజనుల పిల్లల్ని మేము వివాహం చేసుకోము. తర్వాత మేము ఖచ్చితంగా దశమ భాగము దేవునికి చెల్లిస్తాము, ప్రతిష్ఠితార్పణలు చెల్లిస్తాము. మేము చాలా చాలా విషయాలు ఉన్నాయి. ఒక్కసారి నెహెమ్యా గ్రంథము మరి పదవ అధ్యాయం ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. ఆ నిర్ణయాలన్నీ కూడా మీరు చేసుకోవాలని ప్రభు పేట మనవి చేస్తూ ఉన్నాను. వాళ్ళు చాలా నిర్ణయాలు చేసుకుంటారు. దేవుని బిడ్డలారా, మేము ఈ విధంగా నిర్ణయించుకున్నాం ప్రభువా, ఈ విధంగా నిర్ణయించుకున్నాము, మేము ఖచ్చితంగా నీ సన్నిధిలో నిలబడతాము, నీ మందిరాన్ని మేము విడిచిపెట్టము, మాకు ఇచ్చిన దాంట్లో మేము ప్రతిష్ఠితార్పణలు ప్రథమ ఫలాలు ఇస్తామయ్యా మీకు అని తీర్మానం చేసుకొని మరి దేవుని సన్నిధిలో నిబంధన చేసుకుంటారు. కాబట్టి ఈ సమయంలో దేవుని బిడ్డ మరి మనం కూడా నిబంధన చేసుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడు.